అందరికీ నమస్కారం. నా పేరు గరిమెళ్ళ కాశీ అన్నపూర్ణ. మా తల్లిదండ్రులు శ్రీమతి అనసూయ, మలపాక గౌరీపతి శర్మ గారు. ఇప్పుడు నేను చెప్పబోయే పద్యం దశకుమార చరిత్రలో కేతన గారు రచించిన పద్యము. ఇది ఉత్పలమాలలో ఉంది. ఇందులో శివుడితో వినాయకుడు దోబూచాడుతున్నప్పుడు జరిగిన ఒక చిన్న చక్కటి సంఘటన, ముచ్చట గొలిపే సంఘటన ఇది.
గ్రక్కున నేత్రయుగ్మము కరద్వితీయంబున మూసిపట్టి యామిక్కిలి కంటి కిందనదు మికిలి హస్తము మాటు చేసి ఇంపెక్కెడు బాలకేళి పరమేశ్వరు చిత్తము పల్లవింపగా దక్కక ముద్దునంబులుచు దంతి ముఖం గొలుతున్ ప్రసన్నుగా.
దీని యొక్క భావం ఏంటంటే, శివుడితో వినాయకుడు దోబూచాట ఆడుతున్నట. నేను రెండు చేతులతో ఆయన కళ్ళు మూసేసి నేను ఎవరో చెప్పుకో చూద్దాం అంటున్నట. మరి శివుడు త్రినేత్రుడు కదా, మూడు కళ్ళు ఉంటాయి కదా, అందుకని వినాయకుడు చాలా బుద్ధిశాలి కదా, మన అందరికీ బుద్ధి ప్రదాత కదా ఆయన, బుద్ధిలో అతి తెలివి ఆయనకి. అయితే ఆయన తెలివంతా ఉపయోగించి ఆయన తొండంతో మూడో కన్ను మూసేశాట. ఆ చేసినప్పుడు ఆ బాలకేళికి ఆ శివుడు ఎంతో ప్రసన్నత చెంది, అంటే ఇంపెక్కడు బాలకేళి పరమేశ్వర చిత్తము పల్లవింపగా అంటున్నారు. అంటే అలాంటి బాలకేళికి చిన్నపిల్లలు చేసే చేష్టలు మనం కూడా మురిసిపోతూ ఉంటాం కదా, ఎంత చక్కగా చేశాడో చూడండి అంటూ ఉంటాం కదా, అలాగే శివుడు కూడా మురిసిపోయి అలా ఉన్నట్ట. అలాంటి దంతి ముఖం గల వినాయకుడిని నేను ప్రార్థిస్తున్నాను అని దశకుమార చరిత్రలో కేతన గారు రచించిన పద్యం ఇది. నమస్కారం.